మన పక్క రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్లో బ్రతుకుతూ, హైదరాబాద్లోనే వ్యాపారాలు చేసుకుంటూ, హైదరాబాద్లోనే వ్యాపకాలు పెట్టుకొని, Hyderabad Aadhaar card, Hyderabad ration card, Hyderabad voter card, అట్లా కంప్లీట్గా హైదరాబాద్కి చెందినటువంటి రామోజీరావు నిత్యం విషం చిమ్మేది మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద. తనకు అనుకూలంగా లేని ప్రభుత్వం ఉంటే మాత్రం ఆయన చిమ్మే విష గుళికలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. ఆ గుళికల్లో భాగంగా ఈ రోజు ఇంకొక వార్త రాశాడు ఆయన. దుక్కరాజపట్నం అంట, దుగిరాజపట్నాన్ని ఈ ప్రభుత్వం గాలికి వదిలేసింది, ఈ ప్రభుత్వం దుగిరాజపట్నం పోర్టు కట్టలేదు అని చెప్పేసి ఆయన ఆయనకు తగ్గ స్థాయిలో ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే వార్తలు ఆయన రాయడం మొదలెట్టాడు. కాకపోతే రామోజీరావు, నీకు కొంచెమైనా సిగ్గుపుట్టిందాయా? చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏది ఒక్క సింగిల్ పోర్టు కట్టలేదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరం ఆల్రెడీ నాలుగు పోర్టులు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, శరవేగంతో పనులు సాగుతున్నాయి. వాటిలో రామాయపట్నం పోర్టు ఆపరేషన్స్ కూడా రెడీగా ఉంది. మిగతా పోర్టులు ఎంత శరవేగంగా సాగుతున్నాయో కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటాయి. కానీ వాటి గురించి ఏ రోజు రాయం. జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచిని ఏ రోజు చూపం, ఏ రోజు చూపం, ఏ రోజు రాయం. కానీ ఎక్కడో దుగిరాజపట్నం, ఎస్ దుగిరాజపట్నం పోర్ట్ని నీతి ఆయోగ్ నో అని చెప్పేసింది. కారణం, పక్కనే ఇస్రో ఉంది, ఇస్రో భద్రత మీద వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆ పక్కనే పులికాటు సరస్సు, దాని పక్కనే నేలపట్టు పక్షుల అభయారణ్య స్థావరం ఉన్నాయి, వాళ్ళు అభ్యంతరాలు లేవనెత్తారు. పర్యావరణ అటవీ అనుమతులు రాలేదు. ఇకపోతే వంద కిలోమీటర్ల లోపలే పక్కనే ఇటు సైడ్ చూసుకుంటే కృష్ణపట్నం పోర్టు ఉంది, అటు సైడ్ చెన్నై, ఆ పక్కనే ఎన్నూరు పోర్టులు. వాళ్ళు కూడా మధ్యలో ఈ పోర్టు ఉండడానికి లేదు అని చెప్పేసి అభ్యంతరాలు లేవనెత్తడంతో జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు కడుతున్నారు. ఒకే జిల్లాలో కడుతున్నారు రామాయపట్నం పోర్టు. దాని గురించి చూపం, జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచిని చూపం. ఇరవై వేల కోట్ల పైచులతో నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు కడుతుంటే దాని గురించి ఏ రోజు రాయం. కానీ ఆ దిశగా ఏనాడు కనీసం అడుగులు వెయ్యని చంద్రబాబును మాత్రం ఆకాశానికి ఎత్తుతాం. అన్ని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాత్రం విషం చిమ్ముతాం. ఇదేం జర్నలిజమయ్యా రామోజీరావు? ఎంత ఉంటుంది వయసు నీకు? ఎనభై ఏళ్ళ పైచులకు వయసు. ఏం మూట కట్టుకుంటావు? అటు ఇటు కాకుండా స్వర్గం నరకం కాకుండా త్రిశంకు స్వర్గంలో మిగిలిపోవడానికే ఈ రాతలన్నీ. భగవంతుడు అన్ని గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఇరవై నాలుగులో ప్రజలు మీ దుష్ట చతుష్టయానికి మొత్తానికి సంపూర్ణంగా రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.